హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
రేపు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో వెన్నుపోటు కార్యక్రమం అని చెప్పి ఒక ధర్నా ర్యాలీ కార్యక్రమం చేయాలని వాళ్ళ నాయకులకి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన సూచించడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. రేపటి రోజుకి 4వ తారీఖుకి అధికారికంగా ప్రజలు ఓట్లేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి వెన్నుకున్నారు. ప్రజలు ఓట్లేసిన రోజు వెన్నుపోట అంటే ప్రజలు తీర్పిస్తే వెన్నుపోటు ఎట్లవుతుంది? ప్రజా తీర్పుని గౌరవించండి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేసే కార్యక్రమానికి ప్రజలు కూడా చూస్తున్నారు. రేపు ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించాలి. గతంలో 19లో మీకు ప్రజలు తీర్పు ఇచ్చారు, గౌరవించారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. కానీ ఈ రోజు కూడా మీరు ప్రతిపక్షంలో ఉండి ఇలా మంచి పద్ధతి కార్యక్రమం చేయాలి. కానీ ఈరోజు ఈ కార్యక్రమం స్వీకారం చుట్టడము మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు వెన్నుపోటు కార్యక్రమం అంటున్నారు. కుంభకోణంలో ప్రజల నుంచి దృష్టి మళ్లించడానికి ధర్నాలు డ్రామాలు ఆడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు. తొలి ఏడాదిలో 10% హామీలను కూడా అమలు చేయని జగన్ ప్రభుత్వం. ఏ ప్రభుత్వం చేయని విధంగా తొలి ఏడాదిలో 70 హామీలు అమలు చేసిన కూటమి ప్రభుత్వం. 5 ఏళ్లలో 85% హామీలను ఎగబెట్టిన జగన్ సర్దార్. ఒకటి బీసీ సామాజిక వర్గానికి చెందిన జిక్కా వెంకట నరసయ్యని తన మైన్స్లో జగన్ సొంత తాతకి కొంత భాగస్వామ్యం కల్పిస్తే కృతజ్ఞత లేకుండా మైన్ ఓనర్ని హత్య చేసి రాజారెడ్డి కబ్జా చేశారు. బీసీలకు వెన్నుపోటు పొడిచిన జగన్ కుటుంబము యజమాన్యము. కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు దోచుకొని ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచిన వైఎస్ఆర్ పార్టీ స్థాపించారు. శివకుమార్ స్థాపించిన వైకోబా పార్టీని కబ్జా చేసి పాం శివకుమార్ను వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఎత్తుకొని పెంచిన బాబాయిని కూడా గొడ్డలి పొడితో నరికి చంపిన కిరాతకుడు సంబంధిత వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆస్తి కోసం తల్లి చెల్లిని కూడా చూడకుండా ఇంటినింటి నెచ్చేసి కుటుంబ వ్యవస్థకే వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి గారు. 5 ఏళ్ల పాలనలో 85% హామీలను ఎగరబెట్టిన ప్రజలు వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి గారు.
నిషేధంపై మాట తప్పి మడమ తిప్పి విషపూరిత మద్యం పోసి పేదలకు ఆరోగ్యానికి వెన్నుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డి గారు. మెగా డిఎస్సి హామీపై మాట తప్పి యువతకు వెన్నుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డి గారు. అన్నా క్యాంటీన్లు రద్దు చేసి పేదలకు కార్మికులకు వెన్నుపోటు పొడిచి పొట్టు పొడిచారు. బీసీ ఎస్సీ మైనార్టీ సప్లాన్ నిధులకు లక్షల కోట్లు దారి మళ్లించి సామాజిక న్యాయాన్ని వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకి ఈరోజు వెన్నుపోటు దినం అని చెప్పి నిన్న ఈ రేపు కార్యక్రమం శ్రీకారం చుట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు ప్రజలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక మీరు గతంలో అమరావతిని 3 రాజధానులు అని చెప్పి భ్రష్టు పట్టించారు. ఈ రోజు అమరావతి నిర్మాణానికి కూడా రాష్ట్ర ప్రభుత్వము మన కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు తీసుకొచ్చి అమరావతిని చేకూర్చడం జరుగుతుంది. అలాగే ఈరోజు మన రాష్ట్రంలో రోడ్లు అయితేనేమి మన చెప్పిన హామీలన్నీ ఒక్కొక్కటి తప్పకుండా నెరవేరుస్తున్నారు. గతంలో మీరు పింఛను 5 సంవత్సరాలు ఇచ్చారు, 1000 రూపాయలు పెంచుతామని చెప్పి 280, 250 5 సంవత్సరాలు ఇచ్చారు. ఈ రోజు మొట్టమొదటి సంవత్సరం ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫస్ట్ సంతకం పెట్టి 1000 రూపాయలు ఒకటే పరి ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఉచిత బస్సు కూడా తొందరలో శ్రీకారం చుట్టాడు. అలాగే మన తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో నలుగురు, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఒకరున్నా, నలుగురున్నా ఇప్పుడు తల్లికి వందనం కూడా 12 తారీఖు నుంచి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలన్నీ ఒక సంవత్సరంలో ఇప్పుడు 70% అయ్యాయి. తొందరలో హామీలన్నీ నెరవేరుస్తారు. కాబట్టి ఇవన్నీ ప్రజలకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు తొందరలో చేస్తున్నాడని చెప్పి మీరు ఉనికి కోసము రాష్ట్ర వ్యాప్తంగా ఏదో కార్యక్రమాలు ప్రజల్లో పోవాలా అని చేస్తున్నారు. కానీ ఇది తప్పు. ప్రజలకి మంచి చేయండి. ప్రతిపక్ష పార్టీలో ఉండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసే హామీలన్నీ నెరవేరుస్తున్న భయంతో మీరు ఉనికి కోసం చేస్తున్నారు. ఇది తప్పు అని తెలియజేసుకుంటూ.
రేపు జగన్ చేపట్టబోయే వెన్నుపోటు, ప్రభుత్వం మీద వెన్నుపోటు అనే కార్యక్రమం చేపట్టినారు. ఆయన ఏం చూసి వెన్నుపోటు కార్యక్రమం చేపట్టినాడో అర్థం కావడం లేదు. ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలేదు. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రభుత్వం ఈ మీద ఏదో రకంగా బురద చల్లల్లా, ప్రభుత్వాన్ని ప్రజల్లో భ్రష్టు పట్టించల్లా అనే ఉద్దేశం తప్ప మిగతా ప్రజలకి మంచి పనులు చేసి ప్రజలతో మన్ననలు పొందామన్న ఆలోచన ఆయన లేదు. ఒక ఉదాహరణ చెప్తాను. మొన్న చర్చు ఫాదర్ చనిపోతే వెంటనే కొంతమంది వాళ్ళ సంబంధించిన వాళ్ళతో ఎక్కడ పడితే ప్రభుత్వం అతన్ని హత్య చేయించిందని రకరకాలుగా ప్రతి ఒక్క మీడియా ద్వారా చెప్పడం జరిగింది.
ప్రభుత్వం చొరవ తీసుకొని ఎక్కడ పెడితే ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయో ఆ సీసీ కెమెరాల ద్వారా పూర్తిగా చూసినాక ఎట్లా జరిగింది ఏమి లేదనేది ప్రభుత్వానికి ప్రజలకు పూర్తి అర్థమైంది. అట్లనే మొన్ననే తిరుపతిలో ఒక వైఎస్ఆర్ కార్యకర్త టీటీడీ మీద వచ్చిన భక్తుల ద్వారా వాళ్ళు రెచ్చగొట్టి టీడీపీ మీద ఇచ్చేస్తా ఉంటే దాని మీద కానీ విచారణ, ఇంటెలిజెన్స్ విచారణ జరిపితే అతనే వచ్చి మీడియా ముందుకు వచ్చి నేను తప్పు చేసిన పొరపాటు అయింది అని పత్రికా ముఖంగా ఆయన మీడియా ద్వారా తెలపడము, అలాగే టీటీడీలో పనిచేసే వ్యక్తులే ఇద్దరు వీడియోలు తీసినారని చెప్పడము, ఇవన్నీ ఎటువంటి ఏదో రకంగా ప్రభుత్వాన్ని బురద జల్లల్లానే చేయడం ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు ఎంతున్నా కానీ గతంలో కొన్ని ఏదో పథకాలు ఇచ్చినావు, ఆ పథకాలంటే నాకు ఓట్లు వేస్తారు అనే భావంతో నువ్వు పోయినావు. ప్రజలకి అన్ని అవసరమే, పథకాలతో పాటు డెవలప్మెంట్ అవసరము, ప్రజలకు శాంతి భద్రతలు అవసరము, నువ్వు యువతకు ఉద్యోగాలు అవసరము, అలాగే ఇండస్ట్రీస్ అవసరము. అవన్నీ నీకు పట్టలేదు. కానీ ఏదో రెండు పథకాలు ఇచ్చినాక ఓట్లు వేస్తారనుకున్నాక ప్రజలు గమనించినారు. నువ్వు ఎంత చెప్పినా నువ్వు ఏం చేసినా అన్నీ ఇనుకుంటూ పోయినారు. ప్రజలకు ఆయుధమేమి? ఓటు. ఆ ఓటు ద్వారానే నీకు సమాధానం చెప్పినారు. కానీ ప్రభుత్వం ఇన్ని కష్టాలను కనీసం లాస్ట్ లో చేసిన వాగ్దానాలు కానీ సరిగ్గా చేయలేకపోయినావు. చేయూత కానీ కొంతమంది స్కాలర్షిప్లు కానీ సరిగ్గా చేయలేకపోయినా కానీ మొన్న నారా లోకేష్ గారు కొంతమందికి వేయడం జరిగింది. అలాగే పెన్షన్ ఇచ్చినావు, 1000 రూపాయలు పెంచినావు, 250 ఫస్ట్ నుంచి 1000 రూపాయలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, 2000 నుంచి 1000 నుంచి 2000 చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, 3000 నుంచి 4000 చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. నువ్వు 1000 రూపాయలు పెంచేదానికి 5 ఏళ్ళు చేసినావు. మేమేం చేస్తాం? మాట ఇచ్చిన ప్రకారమే ఇన్ని అప్పులున్నా, ఇన్ని కష్టాలున్నా, ఇన్ని నష్టాలున్నా చంద్రబాబు నాయుడు వితంతులకి వికలాంగులకి వాళ్ళకి మాట ప్రకారం 1000 పెంచినాడు. వెంటనే మన గ్యాస్ కానీ సంవత్సరానికి 3 ఇస్తున్నాడు. అలాగే ఇంతలోపల మొన్న డిఎస్సికి సంబంధించి 16,000 పోస్టులను నిరుద్యోగ యువతకి చేసినాడు. ఇది కాక ఇంకొకటి ఏం చేసిన టీచర్స్, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, టీచర్స్ సంబంధించి గతములో ఎవరికైనా కానీ ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ కానీ అవసరమైనప్పుడు ఒక నాయకుని దగ్గరకో, మంత్రి దగ్గరకో, యూనియన్ దగ్గరకో పోయి వాళ్ళు వచ్చి భంగపడేవాళ్ళు. కానీ అలాంటి అవకాశం లేకున్నట్ల ఎవరికైతే అర్హత ఉంది, ఎవరికైతే జెన్యున్ గా ఉండారో, మెరిట్ ఎవరుంది, అలాంటి వాళ్ళకి ఇచ్చే మార్గం చేస్తున్నారు. ఒక పక్క ప్రభుత్వం ఇన్ని ఇబ్బందులున్నా ఈ పొద్దు నువ్వు మాట ఇచ్చిన ప్రభుత్వం రాకముందు ఏం చెప్పినావు? అమరావతికి నేను మద్దతు అని చెప్పినావు. ప్రభుత్వం వచ్చినాక ఏం చెప్పినావు? ఒక రాజధానికి మూడు రాజధానులు అంటావు. ఒక రాజధాని చేయకపోతే నీళ్ళు వస్తాయి అట్లా వస్తాయని చెప్తుంది. మూడు రాజధానులు అంటే చేతివా చేయకపోతుంది. పూర్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేపట్టిందో అన్ని పక్కన పెట్టుకుంటూ వచ్చినావు. అన్నా క్యాంటీన్లో బీద వాళ్ళకి 5 రూపాయలు ఇచ్చే అన్నా క్యాంటీన్, కడుపు నిండా తిన్న అన్న క్యాంటీన్ ఆ ప్రభుత్వం చేపట్టిన దాన్ని పక్కన పెడితివి. అలాగే పోలవరం పక్కన పెడితివి. అలాగే స్టీల్ ఫ్యాక్టరీ మన ఉక్కు, విశాఖ ఉక్కు దాని గురించి పట్టించుకుపోతుంది. ఈ పొద్దు ప్రభుత్వం మీద ఈ పొద్దు చంద్రబాబు నాయుడు ఢిల్లీకి తిరిగి కొన్ని కొన్ని రాజ్యసభ సీట్లు కానీ మాకు లేకుండా మీరు తీసుకోండి, కానీ మా రాష్ట్రానికి డెవలప్మెంట్ కావాలా అనే ఉద్దేశంతో ఈ పొద్దు రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి. విశాఖపట్నం కానీ విజయవాడ కానీ ఈ పొద్దు మొన్ననే మోడీ గారు వచ్చి 45 కోట్ల రూపాయలతో 45,000 కోట్ల డెవలప్మెంట్ జరుగుతా ఉంది. ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఒక దేశం అభివృద్ధి చెందాలన్నా ముఖ్యంగా నీళ్లు, కరెంటు. ఈ పొద్దు మిగతా రాష్ట్రాల్లో ఇన్ని రాష్ట్రాలు మొన్న సర్వే జరిగినారు, దేశంలోనే ఎక్కువ పెట్టుబడి రాష్ట్రం ఏది అంటే నంబర్ 1 ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. ఎందుకోసం అంటున్నారు? వాళ్ళకి కావాల్సిన భూములు ఇస్తున్నాం, వాళ్ళకి కావాల్సిన కరెంట్ ఇస్తున్నాం, వాళ్ళకి కావాల్సిన సబ్సిడీలు ఇస్తున్నాం. ఇన్ని ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాలు పరిశ్రమలు ముందుకు వస్తున్నాయి. పరిశ్రమలు ముందుకు వస్తే మనకి పిల్లలు ఉద్యోగాలు దొరుకుతాయి, మన రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. రాష్ట్రం ఆదాయంతో 10 మందికి చేస్తాం. అలా లేకున్నట్ల వచ్చినప్పటి నుంచి ఏదో రకం ఉందా ప్రభుత్వం మీద బురద చల్లల్లా, అవి లేవు, అవి లేవు, ఇవి లేవు. రాష్ట్రంలో శాంతి భద్రత ఎవరైనా కానీ నీ ప్రభుత్వంలో ఏదైనా స్వేచ్ఛగా మాట్లాడుతాండ్రా చెప్పండి. ఈ పొద్దు అదే చంద్రబాబు నాయుడు మా పార్టీ కార్యకర్తలకి, మా పార్టీ నాయకులకి ఎవరైనా కానీ ఇసుక మాఫియా ఉన్నా కానీ, భూ కబ్జాలు ఉన్నా కానీ, ఎవరైనా వ్యక్తిగతంగా మాట్లాడినా వాళ్ళ మీద చర్య తీసుకుంటాను అని చెప్తున్నాడు. ఎక్కడ కానీ గలాట్లేవు, శాంతి భద్రతలు ఉన్నాయి. ఇన్ని ఉన్నా కానీ నీకెంతున్నా కానీ నీకు అధికార దాహం పట్టింది, లేనిపోని సమస్యలు సృష్టించి ప్రజల్లో మొన్ననే ఇప్పుడు లిక్కర్ స్కామ్ అంతా అందరూ ప్రతి ఒక్కరూ తెలిసిపోయింది, ఎట్లా జరిగింది, ఏమి లేదు, ఇంత లోపల ఎవరు జైలుకి పోతారని ప్రజలు ప్రతి ఒక్కరు తెలిసిపోయింది. దాన్ని ఏదో కప్పిపుచ్చుకోవడానికి ఏదో సమస్య చేయాలని చేయడం ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా తెలుసుకొని నువ్వు దీన్ని బాగా విరమించుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళ కార్యకర్తలకైతేనేమి వాళ్ళ నాయకులకి వెన్నపోటు దినంగా భావించి ధర్నాలు ర్యాలీలు చేయమని చెప్పి వాళ్ళకి ఆదేశించడం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ప్రజలు 11 సీట్లు ఇచ్చి వెన్నుపోటు పొడిచారే, ఇక చాలదా మీకు ఇంకానా? మరి ప్రజలకి మీరు 5 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలు తల్లికి వందనం అనే భావంతో ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి మోసం చేసి ప్రజల వెన్నపోటు పొడలేదా నువ్వు? 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి 13,000 ఇచ్చిన ఘనత నీది కాదా జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన మేనిఫెస్టోలో ఏదైతే పెట్టాడో తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి ఇచ్చే మగాడు మొనగాడు చంద్రబాబు నాయుడు గారని సభాముఖ ప్రెస్ ద్వారాగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే నువ్వు కేవలం ఒక పిల్లవాడికి ఇచ్చే 13,000 ఇచ్చే అన్నాడుతున్నావు. ఒక పక్క రైతులకు వెన్నుపోటు పొడిచినావు, ఒక పక్క ఏమో ఉద్యోగస్తులకి వెన్నుపోటు పొడిచినావు, ఒక పక్క ఏమో నిరుద్యోగులకి వెన్నుపోటు పొడిచావు. ఇంతమందికి వెన్నుపోటు పొడిచి లాస్ట్కి మీ కుటుంబాన్ని కూడా వెన్నుపోటు పొడిచిన చరిత్ర నీ జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి ప్రజలు మిమ్మల్ని చీదరిస్తున్నారు. నువ్వు ఏం మకం పెట్టుకొని నువ్వు ప్రజల్ని వెన్నుపోటని చంద్రబాబు నాయుడు గారి మీద ప్రోగ్రాం పెట్టావని మేము ఈ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాం. అంటే ఈ జరిగిన ఈ సంవత్సరంలోనే ప్రతి అవ్వాతాతకు, వికలాంగులకు, వితంతులకు మరి ఆయన వచ్చిన మరి ఫస్ట్ నెలలోనే ఏదైతే హామీ ఇచ్చాడో 4,000 రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి మరి ప్రతి అవ్వాతాతకి 4,000 ఇచ్చిన ఘనత మా చంద్రబాబు నాయుడు కాదా? మరి మీరు అదే నేను అధికారంలోకి వస్తే 3,000 రూపాయలు పెంచుతానని చెప్పినావు. మరి నీకు 5,000 రూపాయలు 3,000 రూపాయలు పెంచేదానికి ఒక సంవత్సరం పడితే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన నెలలోనే ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట తప్పుకోకుండా ఫస్ట్ నెల నుంచే ఇంకా ఆయన ఏదైతే వెనక నుంచి 3 నెలలు వెనక నుంచి అది కూడా కలుపుకొని 7,000 రూపాయలు ఇచ్చిన చరిత్ర మా చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. చెప్పుకుంటూ పోతే నీవు చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు నీకు ఎందుకంటే నీకు ప్రజలు లేకపోయేదానికి ఏమీ లేదు, ఏదోటి సాకు చెప్పుకొని ప్రజల్లోకి వెళ్ళాలని చూస్తున్నావు. కానీ నువ్వు ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చినావని చెప్పి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పావు, నువ్వు చేసినావా? మరి రైతులకు అన్ని విధాలుగా పండించిన పంటకి నీకు గిట్టుబాటు ధర ఇస్తానని చెప్పినావు, ఇచ్చినావా జగన్మోహన్ రెడ్డి?
మరి ఉద్యోగస్తులకైతే సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పినావు, చేసినావా? మరి ఇంతమందికి ఇంత ఎన్నపోటు పడిసి నువ్వు ఏం బాగుపడతావని చెప్పి ప్రజలు నిన్ను ఇంకా సీదరించుకుంటున్నారు. ఇకనైనా ఇవన్నీ మానుకొని నీ ప్రతిపక్ష హోదాతో ప్రజల్లోకి వెళ్ళి నువ్వు ఇది చేయండి ఇది చేయండి చెప్పి సలహాలు ఇస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
వైఎస్ఆర్ పార్టీ రేపు జరగబోయే వెన్నుపోటు దినమని కార్యకర్తలకి నాయకులకు పిలుపు ఇవ్వడం జరిగింది. కార్యకర్త నాయకులు పిలిపిస్తున్నప్పుడు ఒక ఆలోచన చేయాలా, గతంలో మేమేం చేశాము, ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు అని గమనించాలా. 5 ఏళ్ళు మీరు ఏం చేయలేకపోయినారు. ఒకటి చెప్పుకుంటే మన వాళ్ళు చెప్పినారు కొద్దిగా. ఈరోజు మక్కాకి పోయినప్పుడు హజ్కి పోయే వాళ్ళకి 1,00,000 రూపాయలు మన జగన్మోహన్ రెడ్డి గారు, సారీ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఇవ్వలేకపోయారు. ఈ దుకాన్ మకాన్ అయితేనేమి, ఈ తర్వాత హజ్జులుగా అయితే పోయేటప్పుడు డబ్బులు కానీ, తర్వాత మన బొర్రెల గుర్రంలకు అయితేనేమి, ఈద్గాల శాంతికి అయితేనేమి, షాదీఖానాలకు అయితేనేమి మా తెలుగుదేశం ప్రభుత్వంలో చేయడం జరిగింది. గతంలో కార్పొరేషన్లు ఇచ్చారు మీరు, కానీ కార్పొరేషన్ డబ్బులు ఇలే, కార్పొరేషన్ చైర్మన్కి ఏమి ఇలే, కానీ ఊరికి రూమ్ కూడా ఇలా, ఆఫీస్ ఏమి లే. అలాంటిది మీరు వెన్నుపోటు పెడుతున్నారని వాళ్ళు మీ చైర్మన్లు డైరెక్టర్లు అంటారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చైర్మన్లకి డైరెక్టర్లకు కూడా గౌరవ వేతనం ఇస్తూ వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తాను అని మనం చెప్తున్నాం. కాబట్టి మీరు వెన్నుపోటు రాజకీయాలు చేశారు, కానీ మన చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు రాజకీయం చేయాలా? మీరు గతంలో మీరు చెప్తున్నాం మీ బాబాయ్కి వెన్నుపోటు పడుతున్నారు, అది గొడ్డలికి వెన్నుపోటు పడుతుందే కాదా అని మేము అడుగుతున్న ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇలాంటి పోలవరం ఉంది, పోలవరం నుంచి బనకచర్ల అని మన చంద్రబాబు నాయుడు అంటున్నారు. అది పూర్తి అయితే సెంట్రల్ నుంచి ఫండ్ చేసి పూర్తి అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో రాయలసీమ ఒక్క వెస్ట్ గోదావరి ఎక్కడ ఎట్లా ఉన్నాయి పంటలు అంతకన్నా ఇక్కడ ఎక్కువ ఉంటుంది. అది ఎగ్జాంపుల్ ఉదాహరణకి మన చంద్రబాబు నాయుడు హయాంలో ఫైనాన్స్ మినిస్టర్కు, అంటే గతంలో వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అక్కడ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు కురగొండలో. అప్పుడు నా కేశవాన్న అడిగా ఏం చేస్తే బాగుంటుంది హంద్రీ నివా అంటే, హంద్రీ నివా కన్నా వెడల్పు చేయాలన్నారు. అదే మాట వస్తేనే గవర్నమెంట్ మా ప్రభుత్వం వస్తేనే ఫస్ట్ మీటింగ్ అది పెట్టడము, ఆ హంద్రీ నివా కాలువలు 90 రోజుల్లో పూర్తి చేయడము, శేషవన్న పుణ్యంతో ఈ రోజు 3,423 కోట్ల రూపాయలు బడ్జెట్ చేయడము, పూర్తి పని చూడండి. ఈ పొద్దు కూడా రాత్రి మొగలు పని చేసిన ఘనత రాష్ట్రంలో కాదు దేశంలో ఒక చంద్రబాబు నాయుడు దక్కుతుందని ఈరోజు మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. అంటే ఈ రోజు చెప్తున్నా అంటే బనకచర్ల అంటున్నారు, అది బనకచర్ల అంటే అర్థం కావడం లేదు. పోలవరం డ్యామ్ పూర్తి అయితే ఇది నీళ్లు వస్తాయి. గాలి హంగ్రీ ప్రాజెక్టు కానీ, అన్ని ప్రాజెక్టులు కానీ, ఇప్పుడు అందరూ చెప్పినట్లు మన వాళ్ళు ఇది ఉద్యోగాలు కావాలన్నప్పుడు మనకి ఇది నీళ్లు ఉండాలా, కరెంట్ ఉండాలా, స్థలం ఇస్తున్నాం, ఫండ్స్ అదే దాని సబ్సిడీ ఇస్తున్నాం, అవి అన్ని సమకూర్చే కాబట్టి పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి ఏర్పాటు చేస్తే అప్పుడు నిరుద్యోగ సమస్య అనేది తీరుతుంది. కాబట్టి అన్ని పనులు చేస్తారు, సంవత్సరంలో ఎవరు చేయలేరు. కాబట్టి గత ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. మేము ఒక సూపర్ విజన్ అంటే మీరు చెప్పేది నేను చెప్పేది కాదు, ప్రపంచం మొత్తం దేశం కూడా చెప్తాను, మోడీ కూడా చెప్తున్నారు. విజన్ ఉన్న నాయకుడు ఎవరున్నారంటే ఒక చంద్రబాబు నాయుడు అని కూడా చెప్తున్నాం. మేము చెప్పడంలే, మా ప్రజలకు చెప్తున్నారు, అందరూ రాజకీయ నాయకులు చెప్తున్నారు. బిల్ గేట్స్ కూడా చెప్తున్నాం. ఒకప్పుడు బిల్ గేట్స్ కానీ తర్వాత మన పిలిపించి ఒక్క సామాన్య సర్పంచ్ సభలో కూర్చోబెట్టుకునే పాటు ఘనత మన చంద్రబాబు నాయుడు దక్కుతుందని చెప్తూ ఉంటున్నాం. కాబట్టి ఇటువంటి అనేక కార్యక్రమం చేశారు కాబట్టి మన చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు మహానాడులో కూడా మేము చేశాం. మీరు చెప్తున్నారు మా మహానాడు ఎంత జనం వచ్చినారు ఏమని మీరు చూస్తున్నారు. మీ కడపలో మీ అడ్డాలోనే మా నాయుడు నారా లోకేష్ రెడ్ బుక్ నేను మర్చిపోను, ఏదన్నా కానీ మర్చిపోతా కానీ రెడ్ బుక్ మర్చిపోను అని కూడా ఘంటాపథంగా చెప్పినారు. అప్పుడే రెడ్ బుక్ గురించి అనుభవిస్తున్న శిక్షలు కూడా మీకు తెలుసు. ఇప్పుడు మన జయరామన్న కూడా అన్నాడు, ఆ రెడ్ బుక్ పౌరుషాన్ని మన ఇక్కడ ఇప్పుడు చెప్తున్నాను చెప్పి మీటింగ్ లో జరిగింది. కాబట్టి ఇది అనేక కార్యక్రమం చేస్తాము, ఇంకా టైం ఉంది. ఎన్నుపోటు మీరు కాదు పొడిచింది, మీరు పొడుస్తున్నారు కాబట్టి అది మీరు గతాన్ని ఏమైనా నెరవేర్చుకోవాలని చెప్పి.